Hi hello viewers, welcome to Aakasham Andhra news. America మాజీ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడు కదా, అతని మీద అటాక్ జరిగింది కదా, అందరికి తెలిసిందే. కానీ ఆయన్ని పూరి జగన్నాథ స్వామి కాపాడాడంట. అసలు ఏంటో చూద్దాం. ట్రంప్ ప్రాణాలు రక్షించింది జగన్నాథుడే. రథయాత్రకు ఆయనకు 48 ఏళ్ల నాటి సంబంధం అంట. పూరి జగన్నాథ్ స్వామియే రక్షించారంట ఆయన్ని. ఏంటో చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రసంగం చేస్తుండగా ఓ 20 ఏళ్ల కుర్రాడు కాల్పులు జరపడం సంచలన విషయం తెలిసిందే. ఒక 20 ఇయర్స్ కుర్రాడు కాల్పులు జరిపారంట ఆయన మీద. ఈ విషయం మన అందరికీ తెలిసిందే. ఈ కాల్పుల ఘటనలో ట్రంప్ కొద్దిలో తప్పించుకుని ప్రాణాలతో బయటపడ్డారు. అయితే ఆయన సురక్షితంగా బయటపడడం వెనక జగన్నాథుడు ఉన్నాడా? అసలు ట్రంప్కు జగన్నాథ రథయాత్రకు సంబంధం ఏంటి? అసలు 48 ఏళ్ల క్రితం జగన్నాథ రథయాత్ర సమయంలో ఏం జరిగిందనే ప్రస్తుతం చర్చ జరుగుతుందంట. ఒక 40 years 48 years back ఏదో ఇన్సిడెంట్ జరిగిందంట. దానికి ఇప్పుడు దీనికి ఏంటి లింక్ అని చాలా అంటే చాలా చర్చ అయితే జరుగుతుందంట. ఈ నేపథ్యంలో తాజాగా అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సంస్థ చేసిన ప్రకటన ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. డొనాల్డ్ ట్రంప్ ప్రాణాలతో బయటపడడానికి జగన్నాథుడే కారణమంటూ సంస్థ పేర్కొనడం గమనార్హం. సో ఇప్పుడు జగన్నాథ స్వామియే డొనాల్డ్ ట్రంప్ ను కాపాడారని ఇస్కాన్ సంస్థ వాళ్ళు తెలిపారంట. 48 ఏళ్ల క్రితం డొనాల్డ్ ట్రంప్ చేసిన పని ఇప్పుడు ఆయన మృత్యువు నుంచి తప్పించిందని ఇస్కాన్ ప్రతినిధులు పేర్కొంటున్నారు. ఈ క్రమంలో రథయాత్రలో ట్రంప్ కున్న అనుభవాన్ని ఇస్కాన్ వెల్లడించిందంట. ట్రంప్ బతికి బయటపడడం అనేది ఖచ్చితంగా జగన్నాథుడి కృపేనని ఇస్కాన్ సంస్థ స్పష్టం చేసింది. 48 ఏళ్ల క్రితం జగన్నాథ రథయాత్రకు డొనాల్డ్ ట్రంప్ సహకారం అందించినట్టు తెలిపింది. జగన్నాథ రథయాత్రకు డొనాల్డ్ ట్రంప్ సహాయ సహకారాలు అందించారంట. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం జగన్నాథుడి రథయాత్ర జరుగుతున్న వేళ ట్రంప్ పై హత్యాయత్నం జరిగింది. ఆ జగన్నాథుడి అనుగ్రహమే ట్రంప్ను రక్షించిందని ఇస్కాన్ ప్రతినిధులు రాధా రమన్ దాస్ పేర్కొన్నారు. 1976లో ఇస్కాన్ భక్తులు రథయాత్ర కోసం రథాలు తయారు చేస్తున్నందుకు ఉచితంగా తన ట్రైన్ యార్డ్ని ఇచ్చేశారని తెలిపారు. ఈ నేపథ్యంలో రాధా రమన్ దాస్ చేసిన ట్వీట్ ప్రస్తుతం వైరల్ అయిందంట. సో ఈయన అప్పుడు ఏదో ఆ రథం తయారు చేస్తున్నప్పుడు కావాల్సిన మెటీరియల్ సామాగ్రిని ఉచితంగా అందించారంట. సో ఇప్పుడు ఏదైతే చేస్తారో ఈయనే జగన్నాథ స్వామి కాపాడారు ఈయనని ఇస్కాన్ సంస్థ ప్రతినిధులు తెలిపారంట. ఇదిగోండి, అప్పుడు ఈయన మీద అటాక్ ఎలా జరిగిందో చూడండి. అయితే ఆ ఎన్నికల సభకు హాజరైన వ్యక్తి బుల్లెట్ తగలగా అతడు ప్రాణాలు కోల్పోయాడు. వెంటనే అప్రమత్తమైన అమెరికన్ సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ నిందితుని గుర్తించి కాల్పులు జరిపి హతమార్చారు. వెంటనే ట్రంప్ కు రక్షణ వలయంగా ఏర్పడి అక్కడి నుంచి ఆసుపత్రికి తరలించారండి. మొత్తానికి ఏంటంటే ఇప్పుడు ఈయన బతికి బయటపడడానికి పూరి జగన్నాథ్ స్వామి ఎవరైతే ఉన్నారో మొత్తానికి లింకప్ ఉందంట. గతంలో ఈయన కొంచెం రథాలు తయారు చేసినప్పుడు అక్కడ కావాల్సిన సామాగ్రిని చాలా అంటే చాలా కాపాడారంట, ఇచ్చారంట. సో ఆ స్వామి ఈయన్ని కాపాడారని ఆ సంస్థ సభ్యులు తెలిపారంట. సో చూసారా, మనం చేసిన పుణ్యం ఎక్కడికి పోదు. పాశ్చాత్య దేశాలు సైతం మన సనాతన ధర్మాన్ని ఆచరించి నమ్ముతుంటే కొన్ని గొర్రెలు మాత్రం ఇక్కడ ఈ దేశంలో పుట్టి వీటిని విస్మరిస్తున్నారంటే చూసుకోండి ఎక్కడ లోపం ఉందో, ఎవరిలో లోపం ఉందో. అమెరికా అధ్యక్షుడు సైతం కూడా ఇలాంటి రథాలకి చాలా అంటే చాలా సహాయ సహకారాలు అందించాడు. మనం ఎందుకో తెలీదు. మొత్తానికంటే ఆ సంస్థ తెప్పింది ఏంటంటే ఆయన స్వామి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈయన బతికాడని వాళ్ళు తెలుపుతున్నారంట. ఏమో ఒకవేళ చేస్తా గ్రేట్, నిజంగా దేవుడు ఉన్నాడంటే నిలువెత్తిన ఉదాహరణ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎంతవరకు నిజం ఏంటని వాళ్ళకే తెలియాలి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.